గత 2 రోజుల క్రితం కురిసిన ఎడతెరపులేని వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమైన విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా విజయవాడ నగరాన్ని వరద ముంపు ముంచెత్తడంతో ప్రజలు అస్తవ్యస్తమయ్యారు. ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, సంఘ సేవకులు, మానవతావాదులు అనేకులు బాధితులకు సహాయం సహకారాలు అందించడం జరుగుతుంది. అంతర్జాతీయ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ యొక్క హ్యుమానిటీ ఫస్ట్ అనే శాఖ ఆధ్వర్యంలో అహ్మదీయ ముస్లింలు బాధితులకు ఆహార పొట్లాలు, వాటర్ బాటిల్స్ అందించారు. ఈ కార్యక్రమంలో అహ్మదీయ కమ్యూనిటీ ఉమ్మడి కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ మొహమ్మద్ ఉస్మాన్, ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ ప్రజా సంబంధాల కార్యనిర్వాహకులు మహమ్మద్ జావేద్ అహ్మద్ మరియు కమ్యూనిటీ వాలంటీర్లు మౌల్యులు పాల్గొన్నారు.
इधर आए हम।
दुआ करते हैं।
मैं भी आके कोई देखेगा।
जाग्रత్తగా పొదుపుగా వాడుకోండి. రేపు కూడా మళ్ళీ తుఫాన్ అంటున్నారు కదా.
मैं वही बोल रहा हूँ भाई, इस्माइल क्या बोलते पीछे नहीं है बोला। अरे पागल है, रोको रोको बोले तो वो सामने शरीफ जो है।